హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేదే నా కోరిక. ఈరోజు మహాభారతంలోని కృష్ణుడు చెప్పినటువంటి ఒక ధర్మాన్ని గురించి మనము ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అదేమిటంటే, ధర్మం గురించి ప్రతి ఒక్కరు కూడా చర్చిస్తారు, కానీ దాన్ని తెలుసుకోలేరు. ధర్మం వల్ల మనకి గౌరవం లభిస్తుంది. గౌరవం కోసము సంఘర్షణ చేయాలి, అధర్మానికి సహకరించకూడదు. తమ హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడాలి, కానీ తమకు లేని దానికోసం, తమకు కాని దానికోసం పోరాటం చేయవద్దు. ఎంత పెద్ద పర్వతమైనా కూడా చిన్న నదిపై కూడా తన అధికారాన్ని చూపదు. నదిని అడ్డుకోవాలని ప్రయత్నించే పర్వతం ఏదైనా కూడా ముక్కలు కాక తప్పదు. నది మీద హక్కులు కేవలం సముద్రానికే ఉంటాయి. ఇది మనం తెలుసుకొని దీనిలో నిగూఢంగా దాగి ఉన్న అర్థాన్ని మనం అర్థం చేసుకొని మన జీవితానికి సమన్వయించుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.